కొమరోలులోని స్టేట్ బ్యాంక్ వీధిలో స్రీ శక్తి లేడీస్ టైలరింగ్ సెంటర్ను ZPTC సారే వెంకటనాయుడు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో vice M P P Moulali, M P T C Subhani, Sri Shakti ladies tailoring centre నిర్వాహకులు నూర్జహాన్, నబికా కౌసర్ బేగం, రమీజా తదితరులు పాల్గొన్నారు.
స్రీ శక్తి టైలరింగ్ సెంటర్ ఓపెన్ చేయబడింది. ఈ ఓపెనింగ్కి ZPTC వెంకట నాయుడు గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన ప్రారంభోత్సవం చేయడమే కాక మాకు నాలుగు మిషన్లు, రెండు ఫ్యాన్లు అందజేయడం జరిగినది. ఆయనే కాక ఇతర దాతలు కూడా మాకు మిషన్లు ఇప్పించి సహకరించినారు. ఈ టైలరింగ్ సెంటర్ ద్వారా మేము మహిళలకి మిషన్ నేర్పించి జీవనోపాధి కల్పించడమే మా ముఖ్య ఉద్దేశంగా ప్రారంభించాము.